ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీరు ఊహించని విధంగా అద్భుతంగా అదృష్టం కలిసి వచ్చి ధనలాభం కలగాలి అంటే స్త్రీలు ప్రతిరోజు కూడా రాత్రిపూట నిద్రపోయే ముందు ఎలాంటి పనులు చేయాలో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఆడవాళ్ళు కొన్ని పనులు చేస్తే ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది, విపరీతంగా లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఆడవాళ్ళు రాత్రిపూట నిద్రపోయే ముందు చేయవలసినటువంటి ఆ ముఖ్యమైన పనులు మనం ఇప్పుడు పరిశీలిస్తే, మొట్టమొదటిది, రోజు రాత్రిపూట ఆడవాళ్ళు నిద్రపోయే ముందు ఇంట్లో అన్ని గదుల్లో కర్పూరం వెలిగించి నిద్రపోండి. మీ పడక గదిలో కూడా కర్పూరం వెలిగించి నిద్రపోండి. అలా కర్పూరం వెలిగించి నిద్రపోతే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కర్పూరం అంటే నవగ్రహాలలో శుక్రుడికి సంబంధించినది. అది ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ని కలగజేసింది. శుక్రుడు బలాన్ని పెంచి లక్ష్మీ కటాక్షాన్ని కూడా కలగజేస్తుంది. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక రెండు లవంగాలను కాల్చి నిద్రపోండి. ఆ లవంగాల పొగ అనేటువంటిది ఇంట్లో ఉన్నట్లయితే గనక ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. దానివల్ల లక్ష్మీ కటాక్షం కూడా మీకు సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రిపోయే నిద్రపోయే ముందు ముందుగా మీరు తప్పకుండా కుంకుమ బొట్టును పెట్టుకుని నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుందండి. అలాగే ఉత్తరం దిక్కు అంటే కుబేరస్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో హాల్లో ఉత్తరం దిక్కులో కొద్దిగా నీళ్లు జీలకరించి ఆ తర్వాత నిద్రపోండి. కుబేర స్థానమైన ఉత్తరం దిక్కులు ఆడవాళ్ళు నిద్రపోయే ముందు కాసిని నీళ్లు జలకరిస్తే చాలండి, కుబేరుడి యొక్క అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు అనేది ఇంటి యజమానికి సంబంధించిన స్థానం. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా రాత్రి సమయంలో నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోండి. ఇంట్లో నైరుతిలో చీకటి ఉండకూడదండి. ఒక చిన్న దీపమైనా పెట్టండి, లేదా నైట్ బల్బు అయినా సరే నైరుతి మూలం వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. అలాగే ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ఆ తర్వాత నిద్రపోండి. అష్టదళ ముగ్గు అంటే ఎనిమిది దళాల ఉన్న పద్మ ముగ్గండి. శుక్రవారం రాత్రిపూట ఈ అష్టదళ పద్మ ముగ్గు వేసి నిద్రపోతే లక్ష్మీదేవి సంతోషిస్తే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది.
సహజంగా అందరూ ఉదయం నిద్రలేచాక ఆడవాళ్ళు ముగ్గులు ఇంటి ముందు వేస్తూ ఉంటారు. కానీ ఎవరికి తెలియని విషయం ఏమిటో తెలుసా? ఆడవాళ్ళు శుక్రవారం రాత్రిపూట ఇంటి ముందు ఇలా అష్టదళం పద్మ ముగ్గు వేసి నిద్రపోతే చాలండి, లక్ష్మీదేవి మిమ్మల్ని త్వరగా అనుగ్రహిస్తుంది. అలాగే ప్రతి పౌర్ణమికి లక్ష్మీదేవి భూలోకం సంచారం చేయడానికి వస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజుల్లో ఆ రోజున రాత్రి సమయంలో మీ ఇంటి ముందు ముగ్గు ఉండేలాగా చూసుకోండి. ఏ ఇంటి ముందు అయితే పౌర్ణమి రోజున రాత్రిపూట ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది, అనుగ్రహిస్తుంది కూడా. అలాగే వారానికి ఒకసారైనా సరే ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆ తర్వాత నిద్రపోండి. నిద్రపోయే ముందు గుమ్మం బయట ప్రతిమతో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టి ఆ తర్వాత నిద్రపోతే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా మీకు కలుగుతుంది కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా చెయ్యండి. అలాగే ఆడవాళ్ళు తప్పకుండా పూజ గదిలో రాత్రి నిద్రపోయే ముందు ఒక విధి విధానాన్ని పాటించాలి. ఆ రోజు పూజ చేసిన పూలు ఉంటే గనక వాటిని మొత్తం కూడా చక్కగా తీసేసి పూజ గదిలో చీకటి లేకుండా చూసుకోవాలి. పూజ గదిలో దీపం పెట్టాలి. పూజ గదిలో దీపం పెట్టడం వీలు కాకపోతే చిన్న లైట్ అయినా సరే వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉంటుందండి. కాబట్టి ఆడవారు రాత్రి నిద్రపోయే ముందుగా పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి. చిన్న లైట్ పూజ గదిలో అయినా ఉండేలా చూసుకోండి. అలాగే పూజ గదిలో వీలైతే కర్పూరం వెలిగించండి, అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోవడం ద్వారా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుందండి. అలానే ఆడవారు నిద్రపోయే ముందుగా రోజు ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదువుకొని నిద్రపోండి. ఒక్కసారైనా సరే ఇలా ప్రయత్నం చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం అనేది మీకు కలుగుతుందండి. అలానే అతి ముఖ్యమైనటువంటి ఆఖరి పరిహారం ఏమిటి అంటే, ప్రతి సోమవారం కూడా రాత్రిపూట ఆడవారు నిద్రపోయే ముందుగా ఒక గాజు పాత్రలో రాళ్ళ ఉప్పును పోసి అందులో కొద్దిగా పసుపు కుంకుమను వేసి ఇంట్లో ఎవరికి కనపడని చోట ఒక ప్రదేశంలో ఆ గాజు బౌల్లను ఆ పాత్రని అక్కడ ఉంచండి.
ఈ మూడు రోజుల తర్వాత, ఒక మూడు రోజుల తర్వాత ఆ గాజు పాత్రలో ఉన్నటువంటి పసుపు కుంకుమలు కలిపిన రాళ్ళ ఉప్పు ఎవరి తొక్కని ప్రదేశంలో లేదా చెట్టు మొదట్లో పోయండి. ఈ రహస్య తాంత్రిక పరిహారం చేయడం ద్వారా కూడా ఇంట్లోకి ధనం అనేది ఆదాయం విపరీతంగా పెరుగుతుందండి. గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందండి. కాబట్టి ఆడవారందరూ కూడా రాత్రిపూట ఈ పనులు చేయండి. అష్టలక్ష్మి అనుగ్రహం, స్థిరలక్ష్మి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం అనేది చేసేలాగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధంప చేసుకోండి. శుక్రవారం పూట స్త్రీలు ఏ పని చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, ఏ పని చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దారిద్ర్యం మీ నెత్తి మీద వచ్చి కూర్చుంటుంది అనేది కూడా ఒక్కసారి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. శుక్రవారం పూట ఆడవాళ్ళు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు అనేవి అసలు చేయకూడదండి. వాటిలో ముఖ్యమైనది ఏమిటి అంటే శుక్రవారం రోజున తలలో పేలు చూసుకోకూడదు. చాలామంది ఆడవాళ్ళు తెలియక శుక్రవారం పూట తలలోని పేలు చూసుకుంటూ ఉంటారు. శుక్రవారం రోజున తలలో పేలు చూసుకుంటే జ్యేష్ఠాదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం రోజున ముఖానికి పసుపు రాసుకుంటే ధనలక్ష్మి ఇంట్లో ఆనందతాండం చేస్తుంది. శుక్రవారం రోజున ఆడవాళ్ళు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. బంగారు గాజులు కానీ మట్టి గాజులు కానీ వేసుకోవాలి. బంగారు గాజులు లేకపోతే మట్టి గాజులైనా వేసుకోండి. శుక్రవారం పూట పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు ఇలాంటివి కూడా ఇతరులకు అస్సలు ఇవ్వకండి. ఆడవాళ్ళు వీటిని ఇస్తే కనుక లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుందండి. అదేవిధంగా శుక్రవారం రోజున ఎవరైనా సరే మీకు పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే వద్దనకుండా తీసుకోవాలి. శుక్రవారం విడిచిన వస్త్రాలను ధరించుకోకూడదు. శుక్రవారం ఆడవాళ్ళు ఏడవకూడదు. శుక్రవారం రోజున ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారో, ఎప్పుడు చూసినా కూడా డల్లుగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లో నుంచి వెంటనే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందండి. ఎప్పుడు కూడా ఇంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు కలకల్లాడుతూ నవ్వుతూ ఎప్పుడు ఉండాలండి. ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలానే శుక్రవారం రోజున ఇంట్లో జుట్టు విరపోసుకొని తిరగకూడదు. కానీ శుక్రవారం జుట్టు విరపోసుకొని తిరిగితే మాత్రం ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున జుట్టు విరబోసుకోకుండా ఉండండి. శుక్రవారం ఆడవాళ్ళు అబద్ధాలు కూడా చెప్పకూడదు. మిగతా రోజులు కూడా చెప్పకూడదండి. కానీ శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధాలు అనేవి చెప్పకండి. చెప్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, అలిగి వెళ్ళిపోతుందట. కాబట్టి ఇలా అస్సలు చేయకండి. అలాగే శుక్రవారం రోజు నిద్రపోయే ముందుగా గాజు కమ్మలు తీయకూడదు. ఎప్పుడు కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ముఖ్యంగా ముత్తైదులు ఏం చేస్తారంటే మొహానికి బొట్టు, చేతికి గాజులు, కలకలలాడుతూ లక్ష్మీదేవిలాగా ఉంటే చాలండి, అమ్మ యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీ పైన ఉంటుంది. కానీ శుక్రవారం మాత్రం అసలు ఎట్టి పరిస్థితిలో కూడా అసలు గాజులు, కమ్మలు ఏవి తీయకండి. అలాగే శుక్రవారం రోజు ఆడవాళ్ళు చేయవలసిన పని ఏమిటి అంటే శుక్రవారం రాత్రిపూట ఉప్పు తీసుకుని చిన్న చిన్న పొట్లాలుగా కట్టండి. ప్రతి గదిలో ఆ పొట్లాలు అక్కడ పెట్టేయండి. ఆ తర్వాత శనివారం రోజున ఉదయాన్నే నిద్ర లేచాక ఎవరితో కూడా మాట్లాడకుండా ఆ పొట్లాలు తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీది మొత్తం కూడా పోతుందండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది. శుక్రవారం గడప పూజ చేస్తే చాలా మంచిది కూడండి. ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనందతాండం చేయాలి అంటే ఆడవారు శుక్రవారం పూట గడప పూజ అనేది ఖచ్చితంగా చేయాలి. అయితే గడప పూజ ఎలా చేయాలి అంటే ముందుగా మనం గడపల్ని మూడు సార్లు నీళ్ళతో కడగాలి. మూడు సార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపని రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ గడపని నీళ్ళతో కడగాలి. అలా కడిగేసిన తర్వాత ఒక పళ్ళెంలో ప్రథమ పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి గడప దగ్గర దీపం పెట్టాలండి. అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అప్పుడు దీపం పెట్టాలి. అక్కడ అటుకులు బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. అంటే నైవేద్యంగా కొన్ని అటుకులు కానీ బెల్లం ముక్క కానీ గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యంగా పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగుతున్నంతసేపు ఆడవాళ్ళు నిద్రపోకూడదు. ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే గనక ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి ఆనందతాండం చేస్తుంది. అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం ద్వారాలక్ష్మీ నమో నమః, ఓం ద్వారాలక్ష్మీ నమో నమః అనే మంత్రం కూడా చదువుకుంటూ ఉండవచ్చు. ఆడవాళ్ళు గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించింది. ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్త్రీ నివాసనం కూడా ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన పరిహారాలన్నీ కూడా చక్కగా చేసుకోండి. ముఖ్యంగా మనం ఏది చేసినా సరే ఒక నమ్మకం మీద చేస్తేనే అండి ఖచ్చితంగా దానికి ఫలితం అనేది, రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.